ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్లాడ్. నేను పాపని స్కూల్ దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు ఒక యవ్వనస్తుడు, పాపని దింపేసి వస్తున్నాను. ఒక యవ్వనస్తుడు నన్ను బండి ఆపి, అక్క ఆకలేస్తుంది అక్క, డబ్బులు ఇవ్వు అని అడిగాడు. ఎందుకు ఇలా అయిపోయావు అని అడిగితే అంటున్నాడు, ఒక అమ్మాయి మోసం చేసింది అక్క, నేను చాలా సెన్సిటివ్, అందుకే ఇలా అయిపోయాను, ఆకలేస్తుంది అక్క, డబ్బులు ఇవ్వు అని అడుగుతున్నాడు. అబ్బాయిని చూసి చాలా జాలి వేసింది నాకు. ఊహ తెలిసిన కానుండి వింటున్నా, చాలా ఆడవాళ్ళు సెన్సిటివ్, ఆడవాళ్ళు చాలా సెన్సిటివ్, చాలా సెన్సిటివ్, చాలా సెన్సిటివ్ అని. మరి ఆడవాళ్ళు అంత సెన్సిటివ్ అయితే లవ్ బ్రేకప్లు అయితే సూసైడ్ ఎక్కువ మగవాళ్ళు చేసుకుంటున్నారు ఎందుకు? ఆడవాళ్ళు చేసుకుంటున్నారా? పెళ్ళైన మగవాళ్ళకి హార్ట్ అటాక్ వస్తుంది, ఆడవాళ్ళకి వస్తుందా? అసలు ఈ సొసైటీలో పిచ్చి పట్టి తిరుగుతున్న మగవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారా, ఆడవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారా? నాకైతే ఎక్కడ చూసినా మగవాళ్ళే కనిపిస్తున్నారు. మరి ఎవరు సెన్సిటివ్? ఇంత సెన్సిటివ్ అయిన మగవాళ్ళని పక్కన పెట్టి ఈ లాండ్ ఆర్డర్ సెక్షన్ అని కూడా ఆడవాళ్ళు సెన్సిటివ్ అని వాళ్ళకి ఫేవర్గా పెడతారు. ఇవన్నీ చూసి కూడా మగవాళ్ళు ఇంకా ఇలా బ్రతుకుతున్నారు అంటే మగవాళ్ళు చాలా చాలా సెన్సిటివ్. ఇవన్నీ కాదు, యవ్వనస్తులు హృదయంలో వన్ బైబిల్ ఉండాలి, టూ వాక్యం ఉండాలి, త్రీ దేవుని ఆత్మతో నింపబడి ఉండాలి, ఫోర్ దేవుని చిత్తము కలిగి ఉండాలి, ఫైవ్ దేవుని ప్రణాళికలో ఉంటే ఇవన్నీ సెట్ అయిపోతాయి. హల్లెలూయా.